ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడు సమయం సరిగ్గా 10 గంటలు. flower మార్కెట్లోని ఓ షాపులో పువ్వును ఎవరో ఎత్తుకెళ్లారు. ఆ విషయం గ్రహించిన షాపు సిబ్బంది కంగారు పడిపోయి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీ కెమెరా ఫుటేజీ పరిశీలించి ఆ పువ్వు ఎత్తుకెళ్లిన వ్యక్తిని గుర్తించారు. ఆ వ్యక్తి ఇంటికెళ్లి మరీ ఆ పువ్వును స్వాధీనం చేసుకున్నారు. వందల రకాల వేల కొద్దీ పూలు ఉండే మార్కెట్లో ఒక్క పుష్పం పోయినందుకు ఇంత హంగామా చెయ్యాలా? పోలీసులు దర్యాప్తు చేపట్టి మరీ ఆచూకీ కనుక్కోవాలా? వేల పుష్పాల్లో ఒకటి పోతే ఏమవుతుంది అని అనుకుంటున్నారా? దాని విలువ తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వివరాల్లోకి వెళ్తే ఓ తైవానీస్ flower షాప్లో ఓ మహిళ పుష్పాన్ని కొనుగోలు చేసింది. అయితే అది అంతగా బాగాలేదని అక్కడే పెట్టేసి షాపు యజమానికి చెప్పకుండా దాని పక్కనే ఉన్న Iris Japonica బటర్ఫ్లై ఫ్లవర్గా పిలిచే మరో పువ్వును తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత షాపులో Iris Japonica పువ్వు కనిపించకపోవడంతో షాపు సిబ్బంది కంగారు పడిపోయారు. ఎందుకంటే అది చాలా అరుదైన పువ్వు. 8 సంవత్సరాలు ఎంతో కష్టపడి సేద్యం చేసి దాన్ని అభివృద్ధి చేశారట షాపు యజమాని. దాని విలువ దాదాపు మన కరెన్సీలో 20 కోట్ల రూపాయలు. ఆ పుష్పాన్ని ఉపయోగించి అలాంటి పూల మొక్కల్నే పెంచాలని, తద్వారా తన పూల వ్యాపారం లాభాల బాట ఎక్కించాలని యజమాని భావించాడట. అంతేకాదు, ఆ పూల కోసం పలు సంస్థల నుంచి ఆర్డర్స్ కూడా వచ్చాయట. అయితే వారి వద్ద ఉన్న ఒకే ఒక పుష్పాన్ని ఆ మహిళ తీసుకెళ్ళింది. దీంతో ఆ షాప్ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు షాపులోని సీసీ కెమెరాలు పరిశీలించి ఆమె కారు నెంబరు ఆధారంగా చిరునామా కనుక్కొని మరీ ఇంటికి వెళ్లారు. ఆ విషయం తెలుసుకున్న ఆమె ఆ పువ్వును పోలీసులకు అప్పగించింది. దీంతో షాపు సిబ్బంది, యజమాని ఊపిరి పీల్చుకున్నారు. ఆ మహిళపై ఎటువంటి కేసులు నమోదు చేయకపోవడం గమనార్హం.
video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.